Hello guys, welcome to my channel.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నీ జుట్టు అంతా క్లిప్ పెట్టేసినావు ఎందుకు? ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా శ్రీవారికి హెయిర్ సెట్టింగ్, hair colour చేయిద్దామని సెలూన్కి వెళ్తున్నాం.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది, నాకు ఎప్పుడు కలర్ వేద్దామా అని, హెయిర్కి రంగేసి కొత్త స్టైల్ చేద్దామని అనుకుంటుంది.
ఎప్పుడు ఒకటే లుక్ ఉంటే బోర్ వస్తుంది, రొటీన్గా ఉంటుంది. అందుకే కొంచెం హెయిర్ జుట్టు పెంచినాం, బాగా పెరిగింది, పిల్లకి వస్తుంది అనమాట ఇక్కడ కడితే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అందుకే ఈరోజు సెలూన్కి వెళ్తున్నాం. సో ఏ కలర్ వేస్తున్నాం?
సో
హీరో లాగానే, ఒక హీరోకి సేమ్ ఉంది, సో సేమ్ అట్లానే వేయించుకుందాం అనుకుంటున్నాం.
హీరో లాగానే
అది ఏ కలరు ఎట్లాంటి స్టైల్లో మీరు కూడా చూసేయండి. స్టైల్లో మాతో పాటు వచ్చేయండి.
స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
Time మిట్ట మధ్యాహ్నం 1 అవుతుంది.
మిట్ట మధ్యాహ్నమా?
ఈ టైంలో కార్ తీస్తే ఉడికిపోవాల్సిందే లోపల చికెన్ లాగా. మామూలు వేడి ఉండదు. ఇప్పుడు ఎండాకాలం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే ఎండలు చాలా ఘోరంగా ఉన్నాయి.
అవును. ఏ సెలూన్కి వెళ్తున్నాం?
అక్కడికి వెళ్ళినాక చూడు ఏ సెలూన్కి వెళ్తున్నాం.
నా hair colour అయిపోయింది ఆల్రెడీ, బట్ కనిపించట్లేదు కదా, కొంచెం టైం పడుతుంది.
టైం లగ్తా తోడా,
తర్వాత మా శ్రీవారి hair colour వేసేద్దాం.
స్టార్ట్ అయిపోయినాం,
చాలా ఎండ కొడుతుంది.
ఏం చేద్దామంటావు మరి?
మధ్యలో ఫ్యూయల్ ఫిల్ చేసుకొని వెళ్ళిపోదాం. ఏ తాటి ముంజలు వచ్చినాయమా?
అప్పుడేనా?
తింటావా?
తినాలిగా.
బాగుంటాయా ఇప్పుడు?
చాలా బాగుంటాయి. ఇంకోటి ఎండాకాలం తింటే బాడీకి కొంచెం కూల్ ఉంటుంది.
ఎక్కడున్నాం ప్రజెంట్?
ప్రజెంట్ నాగోల్.
ఫ్యూయల్ ఎంత ఫిల్ చేపిస్తావు?
నాకేం తెలుసు,
ఎంతో కొంత కొట్టమను.
పెట్రోల్ ఫిల్ చేసుకుందామని వచ్చినాం. ఆయన నాతో పేమెంట్ చేయిద్దాం అనుకుంటు, బట్ అది స్కాన్ అవ్వట్లేదు.
టైంకి స్కాన్ అవ్వట్లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
చలో
ఇంకా బా స్టార్ట్ అయిపోదాం.
విండో వేసేసి, విండో వేసేసి. హాఫ్ అన్ అవర్ పట్టింది ఆల్మోస్ట్.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక కలర్ సెలెక్ట్ చేసింది, ఆ కలర్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నీకు నచ్చింది ఆ కలర్?
నచ్చింది.
సరే, నీకు ఏది నచ్చుతుంది?
బట్ నీకంటూ ఏది ఉండదా, ఏది వేసుకోవాలి ఏంటని?
నీకు ఏది నచ్చితే అదే అమ్మా.
బాగుంది. ఒక కలర్ అయితే సెలెక్ట్ చేస్తే అది చాలా బాగుంది. వేసిన తర్వాత చూద్దాం ఎట్లుంటుందో ఫైనల్గా. అంటే ఒకసారి మన హెయిర్ చూసుకుందాం ఎంత ఉందో ఎంత పెరిగిందో. ఆ హెయిర్ అయితే ఎంత వచ్చింది, బాగానే పెరిగింది.
గడ్డి పెరిగినట్టు బాగానే పెరిగింది.
ఏ చాలా బాగుంది తెలుసా హెయిర్ స్టైల్. ఫస్ట్ కన్నా ఇది చాలా నచ్చింది నాకు.
ఇంకెప్పటికి ఇట్లానే ఉంచుకుందాంలే.
అంటే కొత్త కొత్తగా ట్రై చేస్తుండాలి. ఏం చేస్తున్నావు?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
Hair wash.
First hair wash చేసి తర్వాత కలర్ వేస్తారు. అందుకే ఇప్పుడు హెయిర్ వాష్ అవుతుంది.
కలర్ వేసుకున్నాక ఏమైనా తేడా కొట్టాలని పని చెప్తా.
తేడా కొట్టదు, చాలా బాగుంటుంది.
నేను డైరెక్ట్ గుండు కొట్టుకుంటా.
ఎట్లుంది హెయిర్ వాష్?
సమ్మగా ఉంది.
భలే అనిపిస్తుంది కదా హెయిర్ స్పా, హెయిర్ వాష్ చేయించుకుంటే.
మనది న్యాచురల్ హెయిర్ అయినా.
చిన్న పాప ఇటు చూడు, చిన్న పాప ఇటు చూడు.
మా ఆయనకి hair colour స్టార్ట్ అయింది. కంప్లీట్ అయ్యాక లుక్ ఎట్లుంటుందో
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా లైఫ్లో hair colour.
Let's see. ఇట్లానే బాగుంది, ఉంచుకో. ఇంకా
What hell is going on here? What do you think of this?
Colour వేసేసారు,
ప్యాచ్ వర్క్ అయింది, వాష్ అవ్వాలి.
వాష్ చేస్తే తెలిసిపోతుంది కలర్ ఎట్లా ఉందని. న్యాచురల్ హెయిర్ మనది, చాలా స్ట్రాంగ్గా ఉంది నా హెయిర్.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేస్తారు. వాష్ చేస్తే మనకు కలర్ లుక్ తెలుస్తుంది.
ఏం చేయించుకోవా నువ్వు?
నాకేమొద్దు,
నా కోసమే వచ్చినావా?
నీకోసమే. చూద్దాం ఫైనల్గా కలర్ ఎట్లా ఉంటుందో.
అయిపోయింది హెయిర్ కట్ ఫైనల్గా.
హెయిర్ కట్ కాదు, hair colour.
చూడండి ఎట్లా ఉందో, బాగుందా?
చూపి నీ హెయిర్ స్టైల్. hair colour బాగా అనిపిస్తుంది, బట్ హెయిర్ సెట్ చేసేసరికి తినకి ఫస్ట్ ఉన్న హెయిరే బాగా అనిపిస్తుంది.
పోనీ వేసిండు, స్ట్రైట్ అయిపోయింది. కలర్ బాగుందా?
కలర్ బాగుంది, చాలా బాగుంది.
స్టైల్ ఉందా?
బట్ నీకు హెయిర్ ఇట్లా స్మూత్ కన్నా నీకు ముందున్న హెయిరే నాకు బాగా అనిపిస్తుంది. నీకు ఒక్క వాష్కి అయిపోతుంది, బట్ హెయిర్ అయితే కలర్ అయితే పర్మనెంట్.
నార్మల్ అయిపోతుంది మామ.
చాలా బాగుంది కలర్, నాకు బాగా నచ్చింది. చూపి.
హెయిర్ ఎట్లా ఉంది?
సో ఫైనల్గా hair colour అయితే అయిపోయింది. hair colour నాకు చాలా బాగా నచ్చింది. సో గాయ్స్, నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.